Welcome to fast news. నేను వైష్ణవి. ఇంటి వద్దకు పింఛన్లు. ap లో పింఛన్లను జూలై ఫస్ట్ న సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పంచనున్నారు. ఒక్కో ఉద్యోగి యాభై మందికి పింఛన్లు ఇచ్చేలా, మిగిలినవి మంగళవారం కూడా పంచేలా నీరబ్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. అవసరమైతే ఇతర శాఖల ఉద్యోగుల సేవలు కూడా వినియోగించుకోవాలని సూచన చేశారు. అరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి ఇంటి వద్ద, మిగిలిన నలభై మూడు వేల మందికి డీబీటీ ద్వారా అకౌంట్లలోకి వేయనున్నారు. జగన్ పై యార్లగడ్డ వ్యాఖ్యలు. ఒకప్పుడు వైసీపీలో కీలక బాధ్యతలు నిర్వహించిన విశ్వ హిందీ పరిషత్ చైర్మన్ పద్మ విభూషణ్ ప్రొఫెసర్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ జగన్ పై పరోక్షంగా విమర్శలు చేయటం గమనార్హం. ఏయూలో మీడియాతో మాట్లాడుతూ రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలేనని లక్ష్మీప్రసాద్ పేర్కొన్నారు. ఈ రోజున వైసీపీ పరిస్థితికి ఆ పార్టీ స్వయం కృతాపరాధమే కారణమన్నారు యార్లగడ్డ. kondagattu కు Pawan Kalyan. A P deputy C M Pawan Kalyan kondagattu కు చేరుకున్నారు. ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ లో బయలుదేరి బై రోడ్డు వెళ్లారు. అక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. పవన్ కళ్యాణ్ కు kondagattu ఆంజనేయ స్వామి అంటే గుడి ఎక్కువ. పవన్ రాజకీయ జర్నీ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏ కార్యక్రమం చేపట్టినా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చేపట్టిన వారాహి యాత్ర కూడా అక్కడి నుంచే మొదలుపెట్టారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో మొక్కు తీర్చుకుంటున్నారు. Triple I T counselling. ap లో రాజీవ్ గాంధీ విజ్ఞాన సాంకేతిక విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ట్రిపుల్ ఐటీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు సంబంధించి విద్యార్థులకు జూలై ఒకటి నుంచి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉన్నట్లు కన్వీనర్ ఆచార్య ఎస్ అమరేంద్ర కుమార్ తెలిపారు. వెరిఫికేషన్ కోసం సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ లిస్టు దశల వారీగా అఫీషియల్ వెబ్సైట్లో ఉంచామని, అన్ని రకాల సర్టిఫికేట్లు సంబంధిత కేటగిరీ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలని ఆదేశాలు ఇచ్చారు. ముఖేష్ ambani కొడుకు అనంత్ ambani పెళ్లి సందర్భంగా వీరు కొన్ని సామూహిక వివాహాల్ని జరిపించాలని నిర్ణయం తీసుకున్నారు. జూలై రెండున మహారాష్ట్రలోని పాల్ఘర్లో స్వామి వివేకానంద విద్యా మందిరంలో పేద కుటుంబాలకు వివాహాలు జరిపిస్తున్నారు. ఈ పెళ్లికయ్యే ఖర్చులని ambani ఫ్యామిలీ భరిస్తోంది. ఇలా ఎప్పటికప్పుడు సామాజిక సేవలో నేను సైతం అంటూ పలువురు మనసు దోచుకుంటున్నారు అంబానీలు. ఫ్లైట్లో spoking. ఢిల్లీ నుంచి ముంబైకి వెళ్తున్న ఇండిగో ఫ్లైట్లో యూపీకి చెందిన ఖలీల్ కాజ్ముల్ ఖాన్ అనే ప్యాసింజర్ బాత్రూంలోకి వెళ్లి స్మోక్ చేశాడు. ఫ్లైట్లో సెన్సార్లు మోగడంతో అప్రమత్తమైన క్యాబినెట్ సిబ్బంది అతన్ని చెకింగ్ చేయగా మ్యాచ్ బాక్సెస్, సిగరెట్లు దొరికాయి. అతను కూడా ఒప్పుకోవడంతో ముంబైలో పోలీసులు కేసు నమోదు చేశారు. వైరల్ అవుతున్న చైనా పెళ్లి. చైనాలో ఓ పెళ్లి వేడుక ప్రస్తుతం ఇంటర్నెట్ ని షేక్ చేస్తోంది. గొప్పే ఉంది అనుకుంటున్నారా? ఈ పెళ్లికి వచ్చిన అతిథులకి రావటానికి పోవటానికి ఫ్లైట్స్, లగ్జరీ హోటల్స్ లో బస, కాస్ట్లీ కారుతో రిసీవింగ్ ఇవన్నీ కాకుండా భారీ మొత్తంలో అమౌంట్ ఇచ్చి మరీ పంపారట. ఇన్ని రాజమర్యాదలతో పాటు రిటర్న్ గిఫ్ట్ గా అరవై ఆరు వేల రూపాయలు కూడా ఇచ్చారు. దీంతో ఈ పెళ్లి నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. యూపీఐ నిబంధనలు. ప్రస్తుతం యూపీఐ వినియోగం భారీగా పెరిగింది. సామాన్యులు కూడా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. కానీ ఆదాయ పన్ను చట్టం ప్రకారం యూపీఐ లావాదేవీలకు సెక్షన్ యాభై ఆరు టూ కిందకి వస్తాయి. ట్యాక్సులు చెల్లించేవారు ఐటీఆర్ ఫైల్ చేసినప్పుడు అన్ని యూపీఐ అండ్ డిజిటల్ వాలెట్ లావాదేవీలను చూపించాలి. డిజిటల్ ట్రాన్సాక్షన్ లెక్కలన్నీ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ దగ్గర ఉంటాయి. యూపీఐ నుంచి యాభై వేల లోపు పేమెంట్స్ జరిగితే ట్యాక్స్ ఉండదు. ఆ లిమిట్ దాటితే ట్యాక్స్ పే చేయాలి.
రెండు వేల ఇరవై నాలుగు t20 ప్రపంచ కప్ ఫైనల్ కి చేరుకుంది. దీంతో టోర్నీ ఎవరు గెలుస్తారు, ఎంత ప్రైజ్ మనీ వస్తుంది అన్న ఆసక్తి అందరిలో నెలకొంది. అయితే ఈసారి ప్రైజ్ మనీ చాలా ఎక్కువ ఉంది. గెలిచిన జట్టుకు ఇరవై కోట్ల రూపాయలు రానున్నాయి. రన్నర్ గా నిలిచిన జట్టుకి పది పాయింట్ ఆరు కోట్ల ప్రైజ్ మనీ ఇస్తారు. చివరి స్థానంలో నిలిచిన జట్లకు ఆరు పాయింట్ ఐదు కోట్లు ఇవ్వనున్నారు. సూపర్ ఎయిట్ కి చేరిన జట్లకు ఐసీసీ మూడు పాయింట్ పంతొమ్మిది కోట్ల ప్రైజ్ మనీ ఇస్తోంది. గ్రూప్ దశలో మూడో స్థానంలో నిలిచిన ఒక్కో జట్టుకి రెండు పాయింట్ ఐదు కోట్లు పాయింట్లు ఆధారంగా పదమూడు నుంచి ఇరవై స్థానం గెలిచిన జట్లకు ఒకటి పాయింట్ ఎనభై ఏడు కోట్లు ఇవ్వనున్నారు. Kalki two update. కల్కి మూవీ సక్సెస్ సాధించడంతో పార్ట్ టూ ఎప్పుడా అని అంతా ఆలోచిస్తున్నారు. రీసెంట్ గా నిర్మాత అశ్విని దత్ మాట్లాడుతూ కల్కి పార్ట్ టూ మూవీ అరవై శాతం పూర్తయిందని చెప్పారు. త్వరలో మిగిలిన షూటింగ్ మొదలు పెడతాం, షూట్ అయ్యాక రిలీజ్ డేట్ గురించి ఆలోచిస్తాం, పార్ట్ త్రీ గురించి ఇంకా ఆలోచించలేదు అని అద్భుతమైన అప్డేట్ ఇచ్చారు. ఇది విన్న ప్రభాస్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అరవై శాతం షూటింగ్ అయిపోయిందని అశ్విని దత్ చెప్పడంతో కల్కి పార్ట్ టూ నెక్స్ట్ ఇయర్ కి సాధ్యమే అని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.